Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దీప్తి. ఈరోజు మన వీడియో వచ్చేసి స్పెషల్ అనే చెప్పొచ్చండి. కళ్ళ కింద నలుపుతో బాధపడ్డా, ఫేస్ అంతా నల్ల మచ్చలతో బాధపడే వారి కోసం, ఆయిల్ స్కిన్ వారి కోసం ఈ నా స్పెషల్ వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే టూ బిగ్ సైజ్ క్యారెట్స్ తీసుకున్నాను. క్లీన్గా వాష్ చేసి పెట్టుకొని క్యారెట్ని తురుముకోవాలి. తురుముకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోనే క్యారెట్ తురుము అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు రోజ్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని అందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిపాలను వేసుకోండి. పచ్చిపాలు మాత్రమే తీసుకోవాలి, మిల్క్లో ఏది వాటర్ కలపకూడదు. అండ్ క్యారెట్లో కూడా వాటర్ ఏమీ వేసుకోకుండా టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చిపాలను వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు మెత్తగా అవ్వకపోతే ఇంకా మిల్క్ పడతాయి అనుకుంటే ఇంకా మిల్క్ని వేసుకుంటూ కూడా మిక్సీ పట్టుకోవచ్చు. బట్ వాటర్ అనేది ఏమీ వేసుకోకూడదు. ఇలా మిల్క్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరొక బౌల్ తీసుకొని జాలి పెట్టేసుకొని జాలి పైన మనం మిక్సీ పట్టుకున్న ఈ క్యారెట్ పేస్ట్ని వేసుకుంటూ క్యారెట్ జ్యూస్ని అనేది తీసుకోవాలి. క్యారెట్ జ్యూస్ తీసుకొని ఇలా ఈ స్టాండ్లో మనం పట్టుకున్న జ్యూస్ని వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని క్యూబ్స్ వస్తాయి కదా, ఆ క్యారెట్ క్యూబ్స్ని డైలీ రెగ్యులర్గా ఆ క్యూబ్స్తో మనం ఫేస్కి అద్దడం ద్వారా కళ్ళ కింద ఉన్న నలుపు పోతుంది, ఫేస్ పైన ఉన్న బ్లాక్ మచ్చలు పోతాయి, ఆయిల్ ఫేస్తో ఉన్న వాళ్ళు ఆయిల్ ఫేస్ పోతుంది, ఫేస్ క్లీన్గా అవుతుంది. ఇది డైలీ రెగ్యులర్గా పెట్టొచ్చు. అండ్ ఈ క్యూబ్స్ అనేవి ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఫేస్ ఆయిల్గా ఉన్న ఆయిల్ ఫేస్ అనేది పోతుంది, కళ్ళ కింద నలుపు పోతుంది, ఫేస్ పైన నల్ల మచ్చలు పోతాయి, ఫేస్ క్లీన్గా మారుతుంది. అండ్ ఇక ఫేషియల్స్ విషయానికి వస్తే ఇప్పుడు పెట్టుకునే క్రీమ్స్ వల్ల ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. దానికి బదులు ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని మీరు పెట్టుకొని ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ గుడ్ రిజల్ట్ ఉంటుంది. ఇలా మనం జ్యూస్ని అంతా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. ఫేస్ అంతా క్లీన్ అవుతుంది, హెల్త్ కూడా మంచిది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. Thank you so much.